సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు, భోగి మంటలు, పిండి వంటలు, వీటన్నింటితో పాటు ఇంకా ఇంకా ఎంజాయ్ చేసేది గాలిపటాలు. గాలిపటాలు ఎగరడం అంటే ఎంతో ఆనందం కదా. మా అబ్బాయి ఆనందం చూశారు కదా. సంక్రాంతి పండుగ జనవరిలో, కానీ ఇది డిసెంబర్. డిసెంబర్ 1 నుంచే మా అబ్బాయి అయితే గాలిపటాలు ఎగిరేద్దామని చెప్పి పట్టుబట్టాడు. డైలీ టెర్రస్ మీదకి తీసుకెళ్ళి గాలి వస్తుందేమో అని చూస్తే రాలేదండి. 17th 18th నుంచి అయితే కొంచెం గాలి వచ్చింది. అప్పటి నుంచి అయితే ఇంక గాలిపటాలు అయితే ఎగిరేస్తున్నాడు అనమాట. ఫుల్ ఆనందం. ఆ గాలి వచ్చే వరకు ఇంకెప్పుడు వస్తుంది గాలి, ఎందుకు ఎందుకు అని చెప్పి, సంక్రాంతి అంటేనే జనవరిలోనే ఎందుకు ఎగిరేయాలి గాలి, అంతకుముందు రాదా అంటే రాదు నాన్న అన్నా కానీ టెర్రస్ మీదకి వెళ్ళి చాలా ట్రై చేసి చేసి పెట్టాడనమాట. గాలి వచ్చినప్పుడు మాత్రమే ఎగిరేది. సంక్రాంతి పండుగ అంటే ఆ టైంలో గాలి ఎక్కువ వస్తుంది కాబట్టి గాలికి గాలిపటాలు చక్కగా ఎగురుతాయి కదా. అంతవరకు కూడా వెయిట్ చేయకుండా ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాడండి మా అబ్బాయి. ఇంతకు మీరు కూడా స్టార్ట్ చేశారా గాలిపటాలు?